హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel, it's me Naga. ఈరోజు టేస్టీ అండ్ healthy రెసిపీతో మీ ముందుకైతే వచ్చానండి. ఇది అన్నంలోకి కమ్మగా ఉండేటటువంటి అవిసె గింజల కారప్పొడి. ఈ అవిసె గింజల కారప్పొడి కనుక రోజు క్రమంగా తీసుకోవటం వల్ల మలబద్ధకం, షుగర్, గుండె జబ్బులు, క్యాన్సర్ వంటి ఎన్నో జబ్బులు రాకుండా చేసుకోవచ్చు. చాలా మందికి చర్మం మీద దద్దులు, దురదలు, వాపులు, నొప్పులు ఇలాంటివి వస్తూ ఉంటాయి కదా, వాటన్నిటికీ ఈ యొక్క కారప్పొడితో చెక్ పెట్టేయచ్చండి. ఇంకా మన లేడీస్కి బెస్ట్ ఆప్షన్, జుట్టు ఒత్తుగా పెరగాలంటే, బలంగా పెరగాలంటే ఈ అవిసె గింజల కారప్పొడి కనుక రోజుకు ఒక స్పూన్ తింటే చాలండి. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి అవిసె గింజల కారపొడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు దాకా అవిసె గింజలు తీసుకోండి. ఈ అవిసె గింజలు మనం వేయించేటప్పుడు కొంచెం నీళ్లు చిలకరించి కనుక అవి వేయించుకుంటే మంచిగా బోలొచ్చి లోపల దాకా క్రిప్సీగా వేగుతాయి. కారప్పొడి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు నీళ్లు చిలకరించకపోయినా వేయించుకోవచ్చు, కానీ ఇలా ఇంకైతే లోపల దాకా కూడా బాగా వేగుతాయి అనమాట. మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీరు నేను చెప్పే ఐటమ్స్ ఏవి వేయించినా కానీ లో ఫ్లేమ్ మీద, మీడియం ఫ్లేమ్ మీద ఉంచుకొని వేయించుకుంటేనే అన్ని చక్కగా వేగుతాయి, చక్కటి టేస్ట్ వస్తుందన్నమాట. ఇలా వేయించుకున్నటువంటి అవిసె గింజలు ఒక ప్లేట్లోకి తీసుకోండి. మళ్ళీ అదే ప్యాన్లోకి ఇప్పుడు ఇందాక ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాం కదా, ఇప్పుడు అందులో అరకప్పు దాకా నువ్వులు తీసుకోండి. నేనైతే పొట్టు నువ్వులు తీసుకుంటున్నాను, బ్రౌన్ కలర్లో ఉంటాయి ఇవి. మీరు వైట్ నువ్వులేని తీసుకోవచ్చు, కానీ అవి కన్నా ఇవి healthy అనమాట. ఇవి చూసారా, ఆల్రెడీ వేయించిన దానాలే బ్రౌన్ కలర్లో ఉన్నాయి. ఇవి నేను పొట్టు నువ్వులు వాడతానమాట. సో ఇవి పొట్టు నువ్వులు. వీటిని కూడా మంచిగా స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకుంటే అటు మాడకుండా ఇటు పచ్చిగా లేకుండా చక్కగా వేయించుకోండి. మీరు అన్నీ వేయించుకోవటంలోనే ఉంటుంది కారపొడి టేస్ట్ అంతా కూడా. ఇలా వేయించుకున్నటువంటి నూగుల్ని ఇందాక తీసుకున్నటువంటి అదే ప్లేట్లోకి, అవిసె గింజల ప్లేట్లోకి పోసేసుకోండి. నెక్స్ట్ ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఒక కప్పు అవిసె గింజలు, అరకప్పు నువ్వులు తీసుకున్నాం కదా, అందులో సగం అంటే పావు కప్పు ధనియాలు తీసుకొని వీటిని కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోండి. నేను ఒక్కొక్క క్వాంటిటీని తగ్గించుకుంటూ వస్తున్నాను, మీరు చూసారో లేదో. ఒక కప్పు అవిసె గింజలు, అందులో సగం నువ్వులు, అరకప్పు, అందులో సగం అరకప్పు ధనియాలు. చూసారా, వీటిని కూడా చక్కగా మంచి ఫ్లేవర్ వస్తుందండి వేగుతుంటేనే. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని కూడా ఇందాక మనం తీసుకున్నటువంటి అవిసె గింజలు, నువ్వులు తీసుకున్నాం కదా, అదే ప్లేట్లోకి పోసేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు ఒక పిడికెట దాకా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకుని, ఆయిల్ ఎక్కడా యూజ్ చేయట్లేదు, మీరు అబ్జర్వ్ చేశారో లేదో, ఆయిల్తో పని లేదండి, డ్రై రోస్టే అన్నీ కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. వీటిని కూడా చక్కగా ఫ్రై అయ్యేలాగా వేయించుకోండి. ఎలా ఫ్రై అవ్వాలంటే మనం ఇలా నలిపితే చూసారా సౌండ్ ఎలా వస్తుందో, అలా సౌండ్ వచ్చేలాగా మంచిగా వేయించుకుంటే చక్కగా కలుస్తుంది అనమాట కారపొడిలో. తర్వాత మన కారానికి సరిపడు ఎండుమిర్చిని కట్ చేసుకొని ఇలా వేయించుకోవాలి. వీటిని కూడా మాడకుండా సిమ్లో పెట్టి వేయించుకోండి. వీటిని కూడా మనం వేయించుకున్నటువంటి వాటిల్లోనే పోసేసుకోండి. నెక్స్ట్ ఫైనల్గా మళ్ళీ అదే బాండిల్ పెట్టుకొని అందులోని 2 స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు ఉంటాయి కదా, అవి వేయించుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత, అంటే పూర్తిగా వేగిన తర్వాత కాదు, కొంచెం వేగిన తర్వాత ఇందులోకి మినప్పప్పు వేసుకోండి. పొట్టు మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. తర్వాత ఈ మినప్పప్పు పచ్చిపప్పును రెండింటిని కూడా కొంచెం వేయించుకోండి. ఫస్ట్ మినప్పప్పు పచ్చిపప్పు వేయిస్తే మినపప్పు తొందరగా డ్రై రోస్ట్ అవుతాయి, పచ్చిపప్పు కొంచెం లేట్ అవుతాయని చెప్పేసి ఫస్ట్ పచ్చిపప్పు వేసాను. ఇవి రెండు కూడా వేగిన తర్వాత ఇందులోకి కొంచెం జీలకర్ర, 2 స్పూన్ల దాకా జీలకర్ర వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ దాకా మెంతులు వేసుకోండి. చూసారా, నేను అన్ని క్వాంటిటీ తగ్గించుకుంటూ వచ్చాను, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఇలా జీలకర్ర మెంతులు కూడా వేసుకున్న తర్వాత వీటిని ఒక 2 సెకండ్స్ అలా ఫ్రై చేసి, అసలు వేగుతుంటేనే మంచి ఫ్లేవర్ స్మెల్ వస్తుందండి. ఇవి చూసారా, అలా మాడకుండా చక్కగా ద్వారగా వేయించుకుంటే బాగా టేస్ట్ ఉంటుందన్నమాట. తర్వాత ఇందులోకే 4-5 రెబ్బలు చింతపండు కూడా విచ్చదీసుకొని వేసుకోండి. చక్కగా డ్రై రోస్ట్ అవుతాయి అన్నమాట. వాటిని కూడా వేడికి అలా డ్రై రోస్ట్ చేసేసుకొని ఇక వీటన్నిటిని కూడా ఇందాక మనం తీసుకున్నటువంటి ఆ ప్లేట్లోకే తీసేసుకోవాలి. అసలు ఈ అవిసె గింజల కారపొడి తింటే మనకి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుందండి. అసలు ఇప్పుడున్న రోజుల్లో చాలామంది డిప్రెషను, ఒత్తిడి, మొబైల్ చూసి కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు కదా. వాటన్నిటి నుంచి బయటపడాలంటే మనం ఈ అవిసె గింజల కారపొడిని రోజుకు ఒక స్పూన్ తింటే చాలండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని, ఇప్పటిదాకా మనం సాల్ట్ వేసుకోలేదు కదా, ఇప్పుడు దీనికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని, అలాగే ఇందులోకి ఎల్లుల్లిపాయలు కూడా, వెల్లిపాయ గర్భాలు కూడా ఇందులోనే వేసేసుకోండి. ఇప్పుడే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత వీటిని ఫైన్గా పౌడర్ చేసేసుకోండి. మరీ మెత్తగా అవసరం లేదు, అలాగని మరీ బరసగా అవసరం లేదు. ఇలా వేసుకోండి. ఇలా కాకుండా ఇంకొంచెం మీరు మెత్తగా ఇష్టపడితే మెత్తగా కూడా వేసేసుకోవచ్చు. ఇలా ఫైన్గా పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకోండి. ఇది 2-3 మంత్స్ దాకా కూడా ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా బయట ఉన్నా కానీ స్టోర్ ఉంటుందండి. కాబట్టి దీన్ని అందరూ హెల్దీగా టేస్టీగా చేసేసుకొని తినొచ్చండి. చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ దాకా కూడా అందరికీ కూడా హెల్దీగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుందండి. ఎన్నో వ్యాధులు నివారించుకోవచ్చు. ఇది కనుక వేడి వేడి అన్నంలో 2 స్పూన్లు వేసుకొని మన ఇంట్లో ఉన్నటువంటి పేనిన నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే అమృతమేనండి. చాలా కమ్మగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ హెల్దీకరమైనటువంటి రెసిపీ మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో హెల్దీకరమైనటువంటి recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.